Servant is the one who has no right to expect gratitude in return. కనీసం నాకు thanks కూడా చెప్పాలి అని దాసుడెవడు కూడా ఎదురు చూడట. యజమానుడు వస్తాడు ఆఫీస్ నుంచి, ఇప్పుడు దాసుడు వెళ్ళి పరిగెత్తుకుంటే డోర్ తీస్తాడు. ఆ యజమానుడు thanks అని చెప్పడు, వేడి నీళ్ళు పెట్టరా స్నానం చేయాలంటాడు. పరిగెత్తుకుంటూ వెళ్ళి వేడి నీళ్ళు పెట్టేస్తాడు. స్నానం చేసి వచ్చిన తర్వాత ఆయన thanks చెప్పడు, ఆకలేస్తుంది అన్నం పెట్టరా అంటాడు. ఆయన భోజన బల్ల దగ్గర కూర్చొని అన్నం తిన్న తర్వాత ఆ దాసుడు నుంచొని అట్లాగే నుంచొని అన్ని వడ్డించిన తర్వాత ఆ ప్లేట్ తీసెళ్ళి షింక్లేసి కడిగేసి వస్తాడు. ఈ లోపు వెళ్ళి ఆయన పడుకొని నిద్రపోతాడు. కనీసం thanks కూడా చెప్పడు. పొద్దున్నే లేచి, సార్ మీరు ఇంత మరీ కనీసం thanks కూడా చెప్పరేంటి సార్ మీరు అంటాడా? I'm trying to explain what a servanthood is all about. దేవుడు మనల్ని పిలిచింది పరిచారము చేయించుకొనుటకు కాదు, పరిచారము చేయుటకు.